ఉదయకాల ప్రార్ధన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, నీకే వేలాది స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. నిన్నటి దినమంతయు తండ్రి, నైట్ అంతయు నీ కృప భద్రతలో కాచి కాపాడి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. ఈ సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు మాకు తోడై ఉండండి తండ్రి. మేము వెళ్ళే ప్రతి ప్రయాణాల్లో, మనం చేసే ప్రతి ప్రయత్నాల్లో మీరు తోడై సఫలపరచమని ప్రార్థించుచున్నాం తండ్రి. నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. 84వ కీర్తన 10వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నీ ఆవరణంలో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. భక్తిహీనుల గుడారంలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకిష్టము. అవును యేసయ్య తండ్రి, నీ ఆవరణంలో గడుపుట తండ్రి, ఒక్క దినము గడుపుట అది 1000 దినములకు సమానము చేసి ఉన్నారు తండ్రి. స్తోత్రాలు దేవా. నీ ఆవరణంలో నీ సన్నిధిలో తండ్రి గడిపే భాగ్యమును మాకు అనుగ్రహించండి తండ్రి. 6 రోజులు పని చేసుకొని 7వ రోజు నా మందిరంలో తండ్రి నన్ను ఆరాధించాలని నీ వాక్యము సెలవిచ్చినట్లుగా యేసయ్య, నిన్ను ఆరాధించే బిడ్డలుగా మేము ఉండుటకు కృప చూపించండి. నిన్ను స్తుతించే బిడ్డలుగా మేము ఉండుటకు సహాయము చేయండి తండ్రి. తోడై నడిపించండి దేవా. భక్తిహీనుల మార్గంలో గుడారంలో మేము నివసించుట కంటే తండ్రి నీ మందిరములో తండ్రి నీ మందిర ద్వారం వద్ద ఉండుట ఎంతో శ్రేష్టము, ఎంతో మేలైనది గనుక భక్తిహీనుల సాంగత్యము మేము చేయక తండ్రి నీతో గడిపే జీవితమును అనుగ్రహించండి, సమయమును అనుగ్రహించండి తండ్రి. దేవా నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించండి తండ్రి. దేవా ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకుని యేసయ్య తండ్రి మీరు వారితో మాట్లాడండి, వారిని బలపరచండి తండ్రి. వారి హృదయంలో ఉన్న వేదనను తొలగించండి, సరిచేయండి తండ్రి. వారు మానసిక ఇబ్బందుల్లో ఉన్నట్లయితే విడిపించండి, సహాయం అందించండి. దుఃఖంలో ఉన్నట్లయితే ఓదార్పును దయచేయండి తండ్రి. ధైర్యం లేక ఒంటరిగా ఉండి బాధపడుతూ ఉన్నట్లయితే మీరు ధైర్యాన్ని అనుగ్రహించండి తండ్రి. దేవా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య. శత్రు సైన్య సమూహం అనగా అపవాది తీసుకొచ్చే ప్రతి శోధన చేత ఎంతమంది అయితే ప్రభా దేవా పీడించబడుతున్నారో, ఎంతమంది అయితే సాతాను ప్రభా వారిని నాశనము చేయాలని పొంచి ఉందో ఆ సాతాను శక్తులను లయపరచండి తండ్రి. ఏ బిడ్డ పైన సాతాను శక్తులు పని చేయకుండా తండ్రి మీరు సహాయం అందించండి, తోడై నడిపించండి తండ్రి. శత్రు సైన్య సమూహముని మీ నామంలో లయపరచండి, రద్దుపరచండి తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టి స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. ఆ రోజు హిజ్కియా తండ్రి మరణ పడకలో ఉండగా ఆయనను తండ్రి మీరు కనికరించి కరుణించి తండ్రి మరలా ఆయుష్ను పెంచిన దేవుడవుగా ఉన్నారు తండ్రి. స్తోత్రాలు. ఈ రోజు అనారోగ్యంతో ఎంతమంది ఉన్నారో యేసయ్య వారిని ముట్టండి, దర్శించండి తండ్రి. ప్రతి అనారోగ్యం నుంచి అరికాలు మొదలుకొని నడి నెత్తి వరకు వారిలో ఉన్న ప్రతి అనారోగ్యాన్ని సంపూర్ణంగా స్వస్థపరచండి, లయపరచండి, ముట్టండి, బాగు చేయండి తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న ప్రతి ఒక్కరిని విడిపించండి. ఆర్థిక సహాయమును తండ్రి మీరు అనుగ్రహించండి, మార్గాలు తెరవండి. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. గర్భఫలము లేని ప్రతి ఒక్క దంపతులను దర్శించండి. వారిలో ఉన్న లోపాలను తొలగించి సరిచేసి తండ్రి మీ నామంలో బహుమానములు దయచేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. రక్షణ మారు మనసు లేక అనేక మంది ఉంటుండగా యేసయ్య రక్షణ సువార్త ప్రతి ఒక్కరికి అందులాగున మీరు కృప చూపించి సహాయము దయచేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య, నీకే వందనాలు. కుటుంబాల మధ్య గొడవలతో కలహాలతో ఉన్న ప్రతి కుటుంబంలో తండ్రి మీరు నెమ్మది, శాంతి, సమాధానమును దయచేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. దేవా, పాపంతో నిండిన లోకంలో యవ్వన బిడ్డలు జీవిస్తుండగా తండ్రి ఎలాంటి పాపానికి లోను కాకుండా తండ్రి మీ అందు భయభక్తులు కలిగి జీవించుటకు, తల్లిదండ్రులు చెప్పే మాట విని గ్రహించుటకు అట్టి మనసును వారికి దయచేయమని ప్రార్థించుచున్నాను. నిరుద్యోగులు ఎంతో ఆశతో ప్రభా చదువుతున్నారు తండ్రి. జాబ్ క్యాలెండర్ రిలీజ్ అవులాగున సహాయం చేయండి. ఆశతో చదువుతున్న ప్రతి ప్రాణాన్ని తృప్తిపరిచి వారికి కావలసిన జాబును అనుగ్రహించమని ప్రార్థించుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్న. కోర్టు కేసులలో తండ్రి ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. కోర్టు కేసుల నుంచి విడిపించండి తండ్రి. భూమి గొడవలు, ఆస్తి గొడవలు అంటూ ప్రభు ఎన్నో కుటుంబాలు తగాదాలు ఉంటుండగా ప్రభు అలాంటి వాటన్నింటి నుంచి విడిపించి సహాయము చేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ చలికాలంలో తండ్రి ఎక్కువగా జ్వరాలతో, దగ్గు జలుబులతో అనేక మంది బాధపడుచుండగా తండ్రి మీరు ముట్టండి. జ్వరము నుండి, జలుబు దగ్గుల నుంచి విడిపించి సహాయము చేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు. దేవా, ఈ రోజు ఎంతమంది అయితే పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్నారో వారందరికీ మీరు తోడై మీ క్షేమాన్ని అందించి మీ ఆశీర్వాదాలను దయచేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ దినమంతయు తండ్రి మాకు తోడై మమ్మల్ని క్షేమంగా నడిపించమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసే నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాను నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.